హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి నెక్కుకు వస్తుందండి నెమలి పింఛము, స్టోన్స్, earrings చూడండి ఎంత బాగుందో. ఇందులో కూడా నెమలి పింఛం వచ్చి ఉంటుందండి. చాలా చక్కగా అమర్చారు కదండి. స్టోన్స్, మువ్వలు, నెక్కుకు వస్తుందండి. షార్ట్ పార్టీ వేర్ బాగుంటుంది. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇందులో అన్ని లైట్ కలర్స్ అండి. ఒకసారి ఎర్రింగ్స్ చూడండి, ఆనియన్ కలర్, వైట్ స్టోన్ ఎంత బాగుందో అమర్చారో కదండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇందులో వచ్చేసి ముత్యాలు, శ్రీకృష్ణుడు, మువ్వలు, షార్ట్కి లాంగ్కి మధ్యలో మిడిల్లో వస్తుందండి. చాలా అంటే చాలా చక్కగా ఉంది, తక్కువ బడ్జెట్లో ఉంటుందండి. ఒకసారి చూడండి, శ్రీకృష్ణుడు పిల్లన గ్రోవి ఎంత బాగా అమర్చారో, మువ్వలు, స్టోన్స్ చాలా చక్కగా ఉంటుందండి. నెక్స్ట్ ఐటమ్ అండి బ్యాంగిల్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి. నెక్స్ట్ ఐటమ్ అయితే ఇందులో వచ్చేసి శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు ఉంటారండి. చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఐటమ్ అండి, షార్ట్ వస్తుంది ఇది. కలర్స్ చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా చక్కగా. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది 3 లైన్స్ వస్తుందండి. అన్ని లైట్ కలర్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇందులో చూడండి వెంకటేశ్వర స్వామి నామాలు వస్తుంది, పింక్ గ్రీన్, చాలా బాగుంది కదండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ముత్యాల హారము, అందుకు ఎర్రింగ్స్ కూడా సెట్ చేసి ఉందండి, చాలా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవి చూడండి స్టోన్స్, అటు పింక్ కాదు ఇటు రెడ్ కాదు అండి, కలర్స్ స్టోన్స్. ఎర్రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా చక్కగా ఉన్నాయి, బాగున్నాయి. మీకు ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది చూడండి, ఇవి సిల్వర్ గోల్డ్ అండి, ఈ మధ్య ఎక్కువ ఇష్టపడుతున్నారు అమ్మాయిలు, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇందులో ఇవి చూడండి green, pink, light baby pink అండి. కలర్స్ ఎంత బాగుందో, చాలా చక్కగా ఎర్రింగ్స్ బాగున్నాయండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇందులో చంద్రహారం వస్తుంది కదండి. ఇందులో కలర్స్ చూడండి, మీరే ఓకే అంటారు, చాలా చక్కగా. మువ్వలు చూడండి. నెక్స్ట్ కలర్స్ అయితే 3 కలర్స్ వస్తాయండి, గ్రీను, వైలెట్, అటు రెడ్ కాదు ఇటు బేబీ పింక్ కాదండి, పింక్ కాదు. చాలా అంటే చాలా బాగుంది. చంద్రహారం చూడండి ఒకసారి, స్టోన్స్ కింద మువ్వలు చాలా చక్కగా ఉన్నాయి కదండి. ఇవి చూడండి ఎర్రింగ్స్ ఎంత బాగున్నాయి. ఇందులో కూడా చంద్రహారము, మువ్వలు, ముత్యాలు.